వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్. ఈరోజు మనము ఒక సింపుల్ ప్రాక్టీస్, అంటే సింపుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ ప్రాక్టీసు స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఉన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ అనేది ఎక్కడ మొదలవుతుంది? మన ఆలోచనలో మొదలవుతుంది. మన ఆలోచనలు మరియు బ్రెయిన్కి సంబంధించిన విషయం. ఎవరైతే ఈ బ్రెయిన్ మరియు ఆలోచనల మీద పనిచేస్తారో వాళ్ళకు ఈ వాళ్ళకి ఆ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ నుంచి మంచి సొల్యూషన్ దొరుకుతుంది. సో మీరు ప్రతిరోజు శరీరానికి స్నానం, పళ్ళకి పళ్ళు క్లీన్ చేసుకుంటాము మరియు ఇతరత్ర క్లీనింగ్ చేసుకుంటాము. మీరు జీవితంలో ఏం చేసినా సరే, ఏదైనా మంచి ఫుడ్ వండుకోవాలంటే పాత్రలను చాలా క్లీన్ చేసుకుంటారు. తర్వాత మీరు కారు తీసి బయటకు ఎక్కడికైనా వెళ్ళాలంటే కార్ని శుభ్రం చేసుకుంటారు. కానీ మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది మరియు ఎసెన్షియల్ది అయినటువంటి మన బ్రెయిన్కి సంబంధించి ఎలాంటి మెయింటెనెన్స్ మనం చేయము. మన బ్రెయిన్ రోజుకి డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల ఆలోచనలని రిలీజ్ చేస్తుంది. ఎవరైతే బ్రెయిన్ని క్లీన్గా ఉంచుకోగలుగుతారో ఆ డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు వేల ఆలోచనల శాతం గణనీయంగా తగ్గి మనస్సు మరింత ప్రశాంతంగా, మెదడు మరింత ప్రకాశవంతంగా మారి మన డైలీ వారి లైఫ్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఆ డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు వేల ఆలోచనలు కనుక మీరు గమనిస్తే అందులో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం అయితే పాస్ట్కి సంబంధించినవి కానీ లేదంటే ఫ్యూచర్కి సంబంధించినవి కానీ ఉంటాయి. ఎందుకంటే ప్రజెంట్కి ఎలాంటి ఆలోచన లేదు. అయితే ఆ తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతంలో పాస్ట్కి సంబంధించిన ఆలోచనలు మనని డిప్రెషన్కి గురి చేస్తాయి, ఫ్యూచర్కి సంబంధించిన ఆలోచనలు యాంగ్జైటీకి గురి చేస్తాయి. సో ఆ డిప్రెషన్ని, యాంగ్జైటీ అంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇప్పుడు మనం చేయబోయే ప్రాక్టీస్ మన డిప్రెషన్ని, యాంగ్జైటీ యాంగ్జైటీని ఎన్కౌంటర్ చేసేస్తుంది. ఈ ప్రాక్టీస్ని ఏమంటారంటే కపాల భాతి ప్రాణాయామ. కపాలం అంటే స్కల్, భాతి అంటే ప్యూరిఫికేషన్. స్కల్లో ఉన్న మేజర్ భాగమైనటువంటి బ్రెయిన్, ఆ బ్రెయిన్ని క్లీన్ చేసేసి దానికి అవసరం ఉన్నటువంటి లూబ్రికెంట్స్, అంటే మన బ్రెయిన్ అనేది ఒక లిక్విడ్లో తేలుతుందనమాట. దానిని సెరిబ్రల్ స్పైనల్ ఫ్లూయిడ్ అంటారు. ఆ సెరిబ్రల్ స్పైనల్ ఫ్లూయిడ్లో అవసరం ఉన్నటువంటి ఏర్పాట్లు చేసే ప్రాక్టీస్ని కపాలభాతి అంటారు. ఇది చాలా సింపుల్ ప్రాక్టీస్. ఎలా చేయాలో ఒకసారి గమనించండి. మీ రెండు చేతులు చూపుడు వేలు, బొటన వేలు టచ్ చేసి రివర్స్లో పెట్టుకోవాలి. ఇది శుద్ధి క్రియ.
రివర్స్లో పెట్టుకోవాలి. సో తర్వాత మీ వెన్నుపూసని నిటారుగా ఉంచి సుఖాసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, పద్మాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ కూర్చొని చేసుకోవచ్చు. లేదా మీరు సోఫాలో కానీ చైర్లో కానీ కూర్చొని చేసుకోవచ్చు. ఈ ప్రాక్టీస్ చేయడానికి కంపల్సరీ మీరు ఎంప్టీ స్టమక్ ఉండాలి. యాసిడ్ యాసిడ్స్ లేదంటే యాసిడ్ రిఫ్లెక్షన్స్, హై బీపీ ఉన్నవాళ్ళు ఈ ప్రాక్టీస్ని గురువు సమక్షంలో కొన్ని మార్పుల ద్వారా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ ఎలా చేయాలో చూడండి. ఈ ప్రాక్టీస్లో ninety percent exhalation, ten percent invisible inhalation ఉంటుంది. అంటే మీ ఇన్హలేషన్ అనేది ఇక్కడ కనపడదు. సో ఒక్కసారి చూడండి, కళ్ళు ప్రశాంతంగా మూసి ఓన్లీ ఎగ్జేల్స్ మాత్రమే స్ట్రోక్స్ ఇవ్వాలి, పొట్టను లోపలికి లాగుతూ. ఇలా కంటిన్యూస్గా ఎగ్జేల్ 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 చేయండి. బేసిక్గా కొత్తగా మీరు ప్రారంభించినట్టయితే ఒక వన్ ఎయిటీ స్ట్రోక్స్ అంటే త్రీ మినిట్స్ పాటు ఈ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ కంప్లీట్ అయిన తర్వాత వెంటనే కళ్ళు తెరవకుండా అలా కళ్ళు మూసి ప్రాక్టీస్ యొక్క రిజల్ట్స్ని గమనించండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైన విషయాన్ని గమనిస్తారు. అదేంటంటే మీకు తెలియకుండానే మీ శ్వాస కొద్దిసేపు ఆగిపోతుంది. ఆ శ్వాస ఆగినప్పుడు ఆటోమేటిక్గా మీ బ్రెయిన్లో వచ్చే ఆలోచనలు కూడా ఆగిపోతాయి. మీరు గమనించండి, కొద్దిసేపు మీ బ్రెయిన్లో వచ్చే ఆలోచనలు ఎలాంటి లేని ఒక జీరో స్థితి అంటే సమాధి స్థితిలో ఉన్నప్పుడు మీ ఆలోచనలు అనేవి ఏవి రిలీజ్ అవ్వనప్పుడు దాంట్లో ఎలాంటి కెమికల్ you transactions utilisation జరగదు. కాబట్టి ఆ శక్తి అనేది శరీరంలో ఇతర రిపేర్స్కి బాగా యూజ్ అవుతుంది. మీ పీనియల్ అండ్ పిట్యూటరీ గ్లాండ్స్ అనేవి యాక్టివేట్ అవుతుంది. సో ఈ ప్రాక్టీస్ చేసి మీకు వచ్చిన ఫలితాలని కామెంట్స్ ద్వారా తెలియజేయగలరు. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు మాస్టర్ గౌతమ్. ఈరోజు మనము ఒక సింపుల్ ప్రాక్టీస్ అంటే సింపుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ